నమస్తే. మావోయిస్టు ఉద్యమానికి భారీ దెబ్బ తగిలింది. అల్లూరి జిల్లా మారేడుమిల్లి టైగర్ జోన్లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఎన్కౌంటర్లో మావోయిస్ట్ అగ్రనేత మడావి హిడ్మా హతమయ్యాడు. హిడ్మాతో పాటు ఆయన భార్య, మరో నలుగురు మావోయిస్టులు మృతి చెందినట్లు బస్తర్ ఐజీ సుందర్రాజ్ ప్రకటించారు. మృతుల్లో స్పెషల్ జోన్ కమిటీ సభ్యుడు శ్రీకాకుళానికి చెందిన జాంబ్రీ కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది. గెరిల్లా దాడుల వ్యూహకర్తగా పేర్గాంచిన హిడ్మా మూడు రాష్ట్రాలకు మోస్ట్ వాంటెడ్గా మారాడు. భారీ దాడుల్లో స్వయంగా పాల్గొంటూ అటు కేంద్రానికి మోస్ట్ వాంటెడ్గా మారాడు. ఎన్నోసార్లు అత్యంత చాకచక్యంగా భద్రత బలగాల నుంచి తప్పించుకున్నాడు. తాజాగా 2 వారాల కిందటే ఆయన తల్లిని ఛత్తీస్గఢ్ డిప్యూటీ సీఎం, హోంమంత్రి కలిశారు. ఆయన్ని లొంగిపోయేలా ఒప్పించాలని ఆమెను కోరారు. ఇప్పటికైనా ఇంటికి రా బిడ్డ అని ఆమె హిడ్మాను వేడుకున్నారు కూడా. ఈలోపే ఎన్కౌంటర్లో ఆయన మృతి చెందడం గమనార్హం. హిడ్మాపై కోటి రూపాయలకు పైగా రివార్డులుండగా ఆయన భార్య హేమపై 50 లక్షల రివార్డుంది. మావోయిస్టు ఉద్యమంలో అత్యంత కీలకమైన నేతగా గుర్తింపు పొందిన వ్యక్తి ప్రస్తుతం People's Liberation Guerrilla Army Company 1 కమాండర్గా ఉన్నారు. ఆయన స్వస్థలం ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లా పూవర్తి గ్రామం. ఇప్పుడున్న మావోయిస్టులలో అత్యధిక దళ సభ్యులు ఈ గ్రామ పరిధి నుంచే ఉన్నారనే అంచనా ఒకటుంది. 25 ఏళ్ల క్రితం అతను అజ్ఞాతంలోకి వెళ్ళాడు. గతంలో భద్రత బలగాలపై జరిగిన అనేక దాడులకు హిడ్మా నాయకత్వం వహించాడు. హిందీ, గోండి, తెలుగు, కోయ, బెంగాలీ భాషలపై అతనికి పట్టుంది. 2023లో దండకారణ్యంలో జరిగిన ఎన్కౌంటర్లో అతను చనిపోయినట్లు ప్రచారం జరిగింది. ఆ వెంటనే ఫోటో రిలీజ్ చేసి పుకార్లకు ఫుల్ స్టాప్ పెట్టారు. ఇక అప్పటి నుంచి మావోయిస్టుల మూడంచెల భద్రతా వ్యవస్థ నడుమ క్షేమంగా ఉన్నట్లు సమాచారం. ఆపరేషన్ కగార్లో భాగంగా భద్రత బలగాలు హిడ్మా కోసం ప్రత్యేకంగా ఆపరేషన్ కొనసాగించాయి. మొత్తం 26 దాడుల్లో హిడ్మా కీలక నిందితుడిగా ఉన్నాడు. 2007లో సుక్మా జిల్లా ఉర్పల్ మెట్లో సిఆర్పీఎఫ్ జవాన్లపై దాడి చేసి హతమార్చాడు. 2010లో తడ్మెట్ల మెరుపు దాడిలో 76 మంది జవాన్ల మృతికి కారణమయ్యాడు. ఇక 2013లో జీరామ్ ఘాటీ వద్ద కాంగ్రెస్ నేతల్ని ఊచకోత కోసిన ఘటనలో హిడ్మాదే కీలక పాత్ర. 2017 ఏప్రిల్లో సుక్మా జిల్లాలో 27 మంది సిఆర్పీఎఫ్ జవాన్లను హతమార్చాడు. 2021 ఏప్రిల్ 4న బీజాపూర్ జిల్లా తరెంలో హిడ్మా వ్యూహంలో చిక్కుకుని 23 మంది జవాన్లు మృతి చెందారు.
మారేడుమిల్లి ఎన్కౌంటర్లో 6 మావోయిస్టులు మృతి చెందారని అడిషనల్ డీజీపీ మహేష్ చంద్ర లడ్హా తెలిపారు. ఉదయం 6:30 నుంచి 7 గంటల మధ్యలో జరిగినటువంటి ఎన్కౌంటర్లో కృష్ణా జిల్లా, విజయవాడ, కాకినాడలో మావోయిస్టులను అరెస్ట్ చేశామని చెప్పారు. ఇక మొత్తం 31 మంది మావోయిస్టులను అరెస్ట్ చేశామని, అరెస్టైన వారిలో 9 మంది సెంట్రల్ కమిటీ సభ్యులున్నారని అడిషనల్ డీజీపీ మహేష్ చంద్ర లడ్హా స్పష్టం చేశారు.
మారేడుమల్లి నార్త్ సైడ్లో ఎదురు కాల్పులు జరిగింది. దానిలో 6 మావోయిస్ట్ డెత్ అయింది. ఇప్పటి వరకు వచ్చిన ఐడెంటిఫికేషన్ ప్రకారం central committee member, first battalion commandant Madmi Hidma ఒకరు, అలాగా ఆయన భార్య రాజే ప్లస్ ఆయనతో పాటు 4 మంది చనిపోయారు, కొంతమంది పారిపోయారు. ఇదే సందర్భంగా ఈ ఆపరేషన్స్ కంటిన్యూ చేస్తే సిటీస్లో లైక్ కృష్ణా డిస్ట్రిక్ట్స్, విజయవాడ, కాకినాడ ఇప్పటి వరకు వచ్చిన సమాచారం ప్రకారం 31 మెంబర్స్ మావోయిస్ట్ అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఆ కన్సర్న్ జిల్లాలో ఎస్పీస్ డీటెయిల్స్ ఇస్తారు. దానిలో 31 మెంబర్స్లో మోటామోటి బ్రేకప్ ఏమి అంటే 9 మెంబర్స్ మన సెంట్రల్ కమిటీ మెంబర్ దేవ్జీ ఆయన సెక్యూరిటీ టీం వాళ్ళు ఉన్నారు ఇప్పటి వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. మిగతా దాదాపు అందరూ ఆ ఫస్ట్ బటాలియన్ నుంచి ఆ హిడ్మాతో పాటు వచ్చే వాళ్ళు ఉన్నారు. So it is just now they have been arrested. So ఒకసారి దాని మీద ఫర్దర్ ఇన్ఫర్మేషన్ వస్తే మీకు చెప్పడం జరుగుతుంది.
ఇక ఐబొమ్మ కేసులో ఈడీ ఎంట్రీ అయింది. హైదరాబాద్ సిపికి ఈడీ లేఖ రాసింది. ఐబొమ్మ కేసులో మనీ లాండరింగ్ జరిగినట్లుగా ఈడీ అనుమానిస్తోంది. కేసుకు సంబంధించిన వివరాలు ఇవ్వాలని ఈడీ అధికారులు లేఖ రాశారు. ఇప్పటికే ఐబొమ్మ రవి బ్యాంక్ ఖాతా నుంచి 3.5 కోట్లు ఫ్రీజ్ చేశారు పోలీసులు. విదేశీ బ్యాంక్ అకౌంట్ల నుంచి పెద్ద మొత్తంలో రవి ఖాతాకు నిధులు బదిలీ అయినట్లుగా సమాచారం. నెలకు 15 లక్షల రూపాయల క్రిప్టో వ్యాలెట్ నుంచి రవి ఎన్ఆర్ఐ ఖాతాకు బదిలీ కావడంతో వీటిపై ఈడీ అధికారులు దర్యాప్తు చేయనున్నారు.
బ్రేకింగ్లో చూస్తున్నాం. హైదరాబాద్ పెద్దంబర్పేటలో ట్రావెల్స్ బస్సుకు పెను ప్రమాదం తప్పింది. వి కావేరీ ట్రావెల్స్ బస్సులో ఓవర్ హీట్తో టైర్ల నుంచి ఒక్కసారిగా పొగలొచ్చాయి. డ్రైవర్ అప్రమత్తం కావడంతో బస్సు నిలిపివేశాడు. హైదరాబాద్ నుంచి శ్రీకాకుళం వెళుతుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. తీవ్రమైన చలిలో రోడ్డుపై 26 మంది ప్రయాణికులు పడిగాపులు పడుతున్నారు. ట్రావెల్స్ బస్సులో ప్రమాదాలు జరుగుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదని విమర్శలు వినవస్తున్నాయి. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు ఆర్డీఓ కార్యాలయాన్ని రైతులు స్వాధీనం చేసుకున్నారు. 2000లో ఎస్ఆర్ఎస్పీ కాలువ కింద భూమిని కోల్పోయిన దంతాలపల్లికి చెందిన శ్రీనివాసరెడ్డి, ధర్మారెడ్డి, వెంకన్నలకు నష్టపరిహారం చెల్లింపులో జాప్యం జరిగిందని, దీంతో హైకోర్టు ఆదేశించినా కూడా అమలు చేయలేదని రైతులు ఆరోపించారు. జిల్లా కోర్టు ఆదేశాలను పట్టించుకోకపోవడంతో ఆర్డీఓ కార్యాలయాన్ని జప్తు చేయాలని న్యాయమూర్తి తీర్పిచ్చారు. ఏవైనా ఆల్ ఆఫ్ the sudden నిర్ణయాలన్నీ ఢిల్లీ కేంద్రంగా జరుగుతూ ఉంటాయి. సైలెంట్గా చేయాలనుకున్నది చేయడం ప్రధాని నరేంద్ర మోడీ వ్యవహారంలో మనం అనేకసార్లు చూస్తూ ఉంటాం. తాజాగా దేశ రాజకీయాల్లో మోడీ కేబినెట్ ప్రక్షాళన అంశం చర్చనీయాంశమవుతోంది. పార్లమెంటు సమావేశాల ముందు లేదా ముఖ్యమైన విధాన నిర్ణయాల దశలో కేబినెట్లో మార్పులు జరుగుతూ ఉంటాయి. కానీ ఈసారి ఢిల్లీలో వినిపిస్తున్న లీకులు మాత్రం అసాధారణం. ఒకేసారి 25 మంది మంత్రులను బయటకు పంపే అవకాశం ఉందన్న ప్రచారం బీజేపీ వర్గాల నుంచి వినబడుతోంది. ఎవరు బయటకు ఎవరు లోపలకు అనే దానిపై ఇతమిద్ధంగా సమాచారం లేనప్పటికీ వారిలో 10 మంది కేబినెట్ మంత్రులు, 15 మంది వరకు సహాయ మంత్రులు ఈ జాబితాలో ఉన్నారని అంటున్నారు. 25 మంది తొలగింపు ఖాయమంటూ ఢిల్లీలో చర్చ సాగుతోంది. ఎక్కువ కాలం పదవిలో కొనసాగిన వారిపై పార్టీ నేతలు అసంతృప్తిగా ఉన్నారన్న సమాచారం. దశాబ్ద కాలంగా మంత్రులుగా కొనసాగుతున్న వాళ్లను మార్చేస్తేనే పార్టీకి నూతన రక్తం తేగలమని పార్టీ ఆలోచిస్తోందట. 5-6 సార్లు గెలిచినా తమ ప్రాంతాల్లో బలమైన హోల్డ్ ఉన్న ఎంపీలకు అవకాశం ఇవ్వాలన్న చర్చ పార్టీలో సాగుతోంది.
ప్రక్షాళనను తుది నిర్ణయానికి తీసుకెళ్లే ప్రక్రియలో ఆర్ఎస్ఎస్ కూడా భాగస్వామ్యమైందన్న వార్తలు వస్తున్నాయి. వివిధ రాష్ట్రాల్లో క్యాస్ట్ కాంబినేషన్లు, ప్రాంతీయ సమీకరణలు, భవిష్యత్ ఎన్నికలు పరిగణనలోకి తీసుకుంటున్నట్లుగా తెలుస్తోంది. బీహార్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ రాష్ట్రాల నుంచి పలు కొత్త పేర్లు పరిగణనలో ఉన్నాయని సమాచారం. తాజాగా కేబినెట్ ప్రక్షాళన ప్రచారంతో తెలంగాణ, ఏపీలో సస్పెన్స్ పెరిగింది. దక్షిణ భారత రాజకీయాల్లో బీజేపీ ఫోకస్ కాస్త పెంచుతున్న వేళలో తెలంగాణ, ఏపీలో కూడా కేబినెట్ మార్పుల ప్రభావం చూపే అవకాశం ఉంది. ఈసారి ఏపీ నుంచి సీఎం రమేష్కు కేబినెట్లో చోట్లు లభించవచ్చంటున్నారు. తెలంగాణ, ఏపీ నుంచి స్వల్ప మార్పులుండే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. తాజాగా ధర్మపురి అరవింద్కు పార్టీ ఆహ్వానం కూడా చర్చనీయాంశమవుతోంది. కొన్ని రాష్ట్రాల్లో పార్టీ బలోపేతం చేయడానికి, కొన్ని ప్రాంతాల్లో 2026-27 ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని కొత్త ముఖాలకు ప్రాధాన్యం ఇవ్వాలన్న ఆలోచనలో బీజేపీ ఉన్నట్లు తెలుస్తోంది. తమిళనాడు, బంగాల్ నుంచి ఒకళ్ళిద్దరికి కేబినెట్లో బెర్త్ ఖాయమని తెలుస్తోంది. ఇదే సమయంలో తొలగించే వారిని పార్టీ పనులకు ఉపయోగించాలని ఆలోచిస్తున్నట్లు సమాచారం. కేబినెట్ నుంచి తొలగించిన వారు ఇకపై పార్టీ కోసం పనిచేయాల్సి ఉంటుంది. అయితే కేబినెట్ ప్రక్షాళన, పునర్వ్యవస్థీకరణకు సంబంధించి ఎలాంటి సమాచారం మాత్రం బయటకు పొక్కడం లేదు. దీనిపై ఒక్క మాట కూడా మాట్లాడడానికి బీజేపీ అగ్రనేతలు ఇష్టపడడం లేదు. మొత్తంగా చూస్తే కేబినెట్ ప్రక్షాళన ఈసారి సాధారణ మార్పులు కాదు, భారీ సంచలనాత్మక కీలకమైన ఎన్నికలను దృష్టిలో పెట్టుకున్న వ్యూహాత్మక మార్పులుండొచ్చని తెలుస్తోంది. డైరెక్టర్ రాజమౌళి వరుస వివాదాల్లో చిక్కుకుంటున్నాడు. ఇప్పటి హనుమంతుడిపై చేసినటువంటి వ్యాఖ్యలపై వివాదం కొనసాగుతుండగా తాజాగా వారణాసి టైటిల్పై ఫిల్మ్ ఛాంబర్లో మరో ఫిర్యాదు చేశారు. ఇప్పుడు ఈ వారణాసి టైటిల్ వివాదంలో చిక్కుకుంది. నిజానికి వారణాసి టైటిల్తో కొంతకాలం క్రితం తెలుగులో ఒక మూవీని అనౌన్స్ చేశారు. రామభక్త హనుమ క్రియేషన్స్ బ్యానర్లో రఫ్ మూవీ ఫేమ్ సుబ్బారెడ్డి దర్శకత్వంలో ఈ చిత్ర ప్రకటన వచ్చింది. ఇప్పుడు ఈ సినిమా నిర్మాతలు రాజమౌళిపై ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ ఫిర్యాదు చేశారు. రామభక్త హనుమ క్రియేషన్స్ బ్యానర్పై వారణాసి అనే టైటిల్ని రిజిస్టర్ చేయించి టైటిల్ పోస్టర్ కూడా రిలీజ్ చేశామని ఆ ఫిర్యాదులో తెలిపారు. రాజమౌళి తమ అనుమతి లేకుండా టైటిల్ వాడుకున్నారని, ఈ విషయంపై న్యాయం చేయాలంటూ నిర్మాతల మండలిని కోరారు.
అన్నదాత సుఖీభవ పథకాన్ని నెల 19న రెండో విడత నిధులు జమ చేయమంది ఏపీ సర్కార్. ఇక కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ నిధులు విడుదల చేయనున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం వాటా కలిపి రైతుల ఖాతాల్లో 7,000 రూపాయల నిధులు జమ చేయనుంది సర్కార్. కడప జిల్లాలో సీఎం chandrababu లాంఛనంగా రైతన్న ఖాతాలో నిధులు జమ చేయనున్నారు. రాష్ట్రంలో అర్హులైన ప్రతి రైతుకు అన్నదాత సుఖీభవ పథకం కింద రెండో విడత నిధుల జమ చేయనుంది ప్రభుత్వం. అది వేములవాడ రాజన్న ఆలయం ముఖ్యమైన విభాగంలో పనిచేస్తోన్న ఉన్నతోద్యోగి తన విభాగం నుంచి అందినంత సరుకులను జారవేస్తూ ఆలయ ఆదాయానికి గండి కొడుతున్న వైనం బయటపడింది. శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి యాదగిరిగుట్ట నుంచి బదిలీపై వచ్చి పనిచేస్తున్న పర్యవేక్షకుడు ప్రస్తుతం రాజన్న ఆలయానికి అనుబంధ దేవాలయమైన బద్దిపోచమ్మ ఆలయంతో పాటు నాంపల్లి గుట్ట సూపరింటెండెంట్గా, అలాగే ముఖ్య విభాగమైన గోదాం సూపరింటెండెంట్గా కూడా పనిచేస్తున్నారు. తన దగ్గర పనిచేసే లేబర్ ద్వారా గోదాం నుంచి సరుకుల్ని తన సొంత కారులో దర్జాగా తరలిస్తున్న దృశ్యాలు వైరల్ అయ్యాయి. ఇది మొదటిసారి కాదని, గోదాం సెక్షన్కు వచ్చినప్పటి నుంచి కూడా తన కింది స్థాయి సిబ్బందిని నయానా భయానా బెదిరించి సామాన్లు జారవేస్తూ ఉంటాడన్న విమర్శలున్నాయి. గతంలో యాదగిరిగుట్టలో కూడా ఇలాంటి ఘటనలకు పాల్పడ్డారని, ప్రస్తుతం వేములవాడకు బదిలీపై వచ్చిన ఉన్నతాధికారుల అండదండలు ఉన్నాయన్న ధీమాతో తాను ఆడిందాటగా పాడింది పాటగా చర్యలు జరుగుతున్నాయని చెబుతున్నారు. రాజన్న ఆలయ అనుబంధ దేవాలయాలతో పాటు సెంట్రల్ గోదాంలో సూపరింటెండెంట్గా వెంకట ప్రసాదరాజు పనిచేస్తున్నారు. అయితే కమిటీ నివేదిక ఇచ్చి 15 రోజులైనా నివేదికను ఆలయ ఈవో రమాదేవి బయటపెట్టలేదు. సూపరింటెండెంట్పై చర్యలు తీసుకోవడానికి ఆలయ ఈవో భయపడుతున్నట్లు సమాచారం. సూపరింటెండెంట్ వెంకట ప్రసాదరాజు వెనక ఓ బడా రాజకీయ నేత ఉన్నట్లు తెలుస్తోంది. కమిటీ నివేదికలో 14 రకాల సామాన్లు తక్కువగా ఉన్నట్లు సమాచారం. ఇక వేములవాడ రాజన్న ఆలయంలోని కళ్యాణ టికెట్ల కోసం భక్తులు పడిగాపులు పడాల్సి వచ్చిన పరిస్థితులు తలెత్తాయి.
రాజన్నాలయంలో గతంలో స్వామివారి నిత్య కళ్యాణాలకు 150 రూపాయల టికెట్లను అనుమతించేవారు. మంచి రోజులు భక్తుల రద్దీ అధికంగా ఉండే సమయంలో 200 వరకు కూడా టికెట్లు కేటాయించేవారు. రాజన్న ఆలయ విస్తరణలో భాగంగా అక్కడ కళాభవన్ను కూల్చివేయగా కళ్యాణాలను పార్వతీపురంలోని నిత్యాన్నదాన సత్రం పైభాగంలో నిర్వహిస్తున్నారు. ఇక్కడ 80 టికెట్ల వరకే కుదింపు చేశారు. అసలే మంచి రోజులు, వివాహ శుభకార్యాలు ఎక్కువగా జరగడంతో స్వామివారి కళ్యాణం మొక్కుకు పెద్ద ఎత్తున డిమాండ్ ఏర్పడింది. దీంతో కళ్యాణం మొక్కు చెల్లించుకునేందుకు భక్తులు పెద్ద యుద్ధమే చేయాల్సిన పరిస్థితి నెలకొంది. భక్తుల రద్దీకి అనుగుణంగా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకపోవడంతో ప్రస్తుతం స్వామివారి నిత్య కళ్యాణం కోసం భక్తులు నానా తంటాలు పడుతున్నారు. సోమవారం రోజున కూడా తాకిడి అధికంగా ఉండడంతో భక్తులు కౌంటర్లు బద్దలు కొట్టగా పోలీసులు చేరుకుని వారిని నివారించాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరోవైపు రాత్రి వేళల్లో కళ్యాణ టికెట్ల కౌంటర్ వద్ద నిద్రిస్తోన్న తమకు ఆలయ అధికారులు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకపోవడంపై భక్తులు మండిపడుతున్నారు. చలిలో తమ టికెట్ల కోసం వేచి ఉండాల్సిన పరిస్థితి ఉందని, అసలు టికెట్లు తమ వరకు కూడా రావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మండల్ బోలంపల్లె గ్రామం, అర్షన్పల్లి బోలంపల్లె గ్రామం. నేను నా బిడ్డ పెళ్లి చేసిన. ఇక్కడికి శనివారం సాయంత్రం వచ్చిన. ఆదివారం రోజు నిన్న దేవుని దర్శనం శివ కళ్యాణం చేయడం కోసం ఇక్కడ టికెట్ కోసం వచ్చినాం. వస్తే నిన్న నైట్ అంతా 11 గంటల రాత్రి నుంచి నైట్ అంతా ఉన్నాం. పొద్దున వాళ్ళు పోలీసు వాళ్ళు బ్లాక్లో టికెట్ అమ్ముకున్నంటే నేను 28వ నెంబర్ నాది. ఇక్కడ 28 టికెట్లు 27 ఇచ్చిర్రు. 28 నెంబర్ నాకు టికెట్ దొరకలేదు. మళ్ళీ ఇవాళ వాళ్ళ శివ కళ్యాణం కోసం ఈ రోజు మళ్ళీ దర్శనానికి ఇప్పుడు 9 గంటలకు వచ్చి ఇక లైన్లో కూర్చోవడం జరిగింది. దంపతులకు ఈ శివ కళ్యాణం చేయించే ఆనవాది కోసం, దేవుని దర్శనం కోసం ఈ వేములవాడ రాజరాజేశ్వరి స్వామి వారికి రావడం జరిగింది. దానికోసం ఇక్కడ టికెట్ కోసం తాపత్ర.
లేహం ఫుడ్ ఫ్యాక్టరీపై ఉద్యమం చేస్తానని మాజీ మంత్రి కారుమూరి వెంకటనాగేశ్వరరావు స్పష్టం చేశారు. ఫుడ్ ఫ్యాక్టరీ కర్మాగారం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్న స్థానికుల పక్షాన నిలబడి ఉద్యమం చేస్తానన్నారు. chandrababu పాలనలో గోమాంసం తరలిస్తోన్న పవన్, బీజేపీ నాయకులు నోరు విప్పడం లేదని ఆయన విమర్శించారు.
టోటల్ పోలీస్ యంత్రాంగం అంతా కూడా మరి అక్కడే ఉండి కాపలా కాసి ఎవరన్నా వెళ్తే ఫోన్లు కూడా లాక్కుని అవి లాక్కుని ఇక్కడ పోలీసు, ఇక్కడ రూరల్ సీఏ కానీ పోలీసులు కానీ పూర్తిగా వాళ్ళకి సహకరిస్తూ వాళ్ళకి సహాయం చేస్తూ ఈ గోమాసం దాంట్లో కూడా వాళ్ళు కూడా బాధ్యులు, ఎమ్మెల్యే కూడా బాధ్యులు. ఎమ్మెల్యే దగ్గరుండే ఆయన ఆర్డర్ అయ్యకపోతే పోలీసు వాళ్ళు అది వెళ్తారా అని చెప్పి అడుగుతా ఉన్నాను. పోరాటం చేసినప్పుడు ఆ గతంలో ఇదే రాధాకృష్ణ దీని మీద ఎంత పోరాటం చేశాడని నేను అడుగుతున్నాను. ఈ పోరాటం మరి ఇప్పుడు ఏమైంది అని అంటున్నాను. రాధాకృష్ణ గారు, మీ పోరాట పటిమ ఏమైంది? దీని మీద మీరు చాలా చించుకున్నారు, చాలా ఇది చేశారు. ఇక్కడ ఏమి నడకపోయినా సరే, ఏమి రాకపోయినా సరే మీరు వచ్చి ఇదయ్యారు. ఈ రోజున యథేచ్ఛగా ఇక్కడి నుంచే గోమాంసం అని చెప్పి వెళ్తా ఉంటే కూడా దాని మీద పెదవి విప్పకుండా దీన్ని సహకరించే కార్యక్రమం చేస్తున్నారు. పావలా వాటాదారుడు అయ్యాడని కూడా అంటున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ఇది ఈ రోజు వచ్చింది కాదు కదా లేహం. నువ్వు ముందు వాళ్ళ పేరెంట్స్కి, వారి తాత అమ్మమ్మకి నువ్వు సమాధానం చెప్పు. నువ్వు ఏ విధంగా ఆ రోజు అధికారులను అడ్డుపడి వాళ్ళ రిపోర్ట్లు లేకుండా, కేసులు లేకుండా మీ నాయకులను కాపాడేవో, మీ మండల ప్రెసిడెంట్ని కాపాడేవో, నువ్వు ఆ కుటుంబానికి క్షమాపణ చెప్పాలి. ఆ పిల్లది ప్రాణం కాదా? ఆ పిల్ల ఎంత ఏ విధంగా ఈరోజు ఆహాకారాలు చేస్తూ మరణించుంటుంది. ఆ పిల్ల ఆ రోజు నీకు ఆ పిల్ల మీద మనసు లేదా? ముక్కుపచ్చలారని చిన్న అమ్మాయిని, ఇంజనీరింగ్ చదువుతున్నటువంటి అమ్మాయిని ఆ రోజు చనిపోతే నువ్వు కనీసం సానుభూతి కూడా తెలియజేయలేదు. నువ్వు ఈ రోజు బ్లాక్ మెయిల్ రాజకీయాలు చేస్తున్నావు. అంటే పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారని చెప్పి, ఈరోజు లేహంలో ఏదో పోలీసులు ఏదో చేస్తున్నారని చెప్పి నువ్వు పోలీసుల మీద ఆరోపణలు చేస్తున్నావు. ఈరోజు నిజంగా దాని మీద ఏదైనా నిజ నిజాలు ఉంటే మేము కూడా కలెక్టర్ గారిని కూడా కోరాం, ఎంక్వైరీ చేయించండి, ఇందులో నిజ నిజాలు కూడా తేల్చమని. అటువంటి చిత్తశుద్ధి మాకుంది. నువ్వు నాటకాలు, నీ బ్లాక్ మెయిల్ రాజకీయాలు, డైవర్షన్ రాజకీయాలు ప్రజల్లో పెట్టి నిన్ను ప్రజల ముందు నిలబెడతా.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో భక్తులను నిలువు దోపిడీ చేస్తున్నారు. అధిక ధరలతో భక్తుల నుంచి భారీగా దోచుకుంటున్నారు. వర్తక సంఘం వ్యాపారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు భక్తులు. స్వామివారికి మొక్కులు తీర్చుకునేందుకు ఏది కొనాలన్నా అధిక ధరలు చెల్లించాల్సి వస్తోంది. కొబ్బరికాయ కొనాలంటే 100 రూపాయలు చెల్లించాల్సిందే. గతంలో ఇదే విషయంపై ఈవో వెంకట్రావు ఫిర్యాదు చేయగా స్పందించిన దేవస్థాన అధికారులు ఒక కొబ్బరికాయ 40 రూపాయలకు అమ్మాలని, లేని పక్షంలో టెండర్ రద్దు చేస్తామని హెచ్చరించారు. దేవస్థాన నిబంధనల ప్రకారం కొబ్బరికాయ 30 రూపాయలు, తులసిని కలిపి 40 రూపాయలకు అమ్మాల్సి ఉంటుంది. కానీ ఈవో ఆదేశాల మేరకు ధరల బోర్డులను భక్తులకు తెలిసేలా ఏర్పాటు చేశారు. ఆ తర్వాత ఈవో భాస్కర్రావు దేవస్థానం అధికారులతో వర్తక సంఘం వ్యాపారులు కుమ్మక్కై ఆలయానికి వచ్చే భక్తుల నుంచి వాటర్ బాటిల్, తినే ఆహారం ఇలా అన్నింటిపైన అధిక ధరలతో డబ్బులు దోచుకుంటున్నట్లుగా ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. వ్యాపారులపై చర్యలు తీసుకోవాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు.
తులసి అవుతుంది. తులసి దేని వల్ల ఉపయోగం మరి?
తులసి దేవునికి వేస్తారు. తులసి మాలే లోపల వేస్తారు.
కొబ్బరికాయ కింద తక్కువనే రేటు ఉంది అన్న.
కొబ్బరికాయ తులసి పూలు 100 రూపాయలు అండి. 100.
చిట్టి ఓనర్ వేధింపులకు ఓ వ్యక్తి ఆత్మహత్యాయత్నానికి పాల్పడిన ఘటన నెల్లూరు జిల్లా కలువాయి మండలంలో చోటు చేసుకుంది. వెంకటరెడ్డిపల్లి గ్రామం జంగాల కాలనీకి చెందిన తిరుపతి విక్రమ్ అదే గ్రామానికి చెందిన జాతీయకర్తల చిట్టయ్య దగ్గర చిట్టి వేశాడు. ప్రతి నెలా చిట్టి కడుతూ వస్తున్నాడు. ఈ నెలలో డబ్బులు కట్టడం ఆలస్యమైంది. దీంతో చిట్టి ఓనర్ కత్తుల చిట్టయ్య సురేష్ బాధితుడు విక్రమ్ ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యుల్ని అసభ్యకర పదజాలంతో తిడుతూ అందరినీ చంపేస్తానంటూ బెదిరించాడు. తీవ్ర మనస్తాపానికి గురైన విక్రమ్ పురుగుల మందు తాగి కలువాయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. వెంటనే పోలీసులు స్థానికుల సాయంతో హుటాహుటిన ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అధిక వడ్డీదారుల వేధింపులను అరికట్టాలని గ్రామస్తులు కోరుతున్నారు.
ఏం చెప్పలేదు, రాసుకోవాలా?
దేనికి స్టేషన్కి ఎందుకు వెళ్ళావు ఫస్ట్ ఆఫ్ ఆల్?
కేసు పెట్టాలి.
ఎవరి మీద?
చిన్న సిటీ మీద.
చిన్న చిట్టయ్య మీద. ఏమైందండి?
మా ఇంటికి వచ్చి నా భార్యను, మా అమ్మను, మా పిల్లల్ని మొత్తాన్ని వండి పెట్టి చంపుతారు. ఆ అమ్మని ఆయన ఇష్టం వచ్చినట్టు తిట్టిండు.
దేనికి?
అనకూడదు మాటలు. చీటీ డబ్బులు ఇవ్వలేదు నేను, లేట్ చేసినానని.
35,000 ఇవ్వాలంట.
మీరు చీటీ డబ్బులు ఇవ్వాలి అతనికి?
నేను ఇవ్వాలి, లేట్ చేసినానని వచ్చేసి ఇంటికాడికి వచ్చేసి మా అమ్మని అనకూడదు మాట్లాడినాను నేను.
ఓకే ఓకే.
ఆ పిల్లలు వచ్చేసి బొద్దు పెట్టి చంపుతారు, ఎంత పైగా వాళ్ళ ఇంట్లో పని చేసుకుంటా అది ఇది అని చెప్పేసి నా దగ్గర మాట్లాడాను.
ఓకే.
అందుకని బాధ కలిగి నాకు ఇబ్బంది.
ఎక్కడ తాగారు మీరు?
కలవాయి
కలవాళ్ళు ఎక్కడ తాగారు?
కలవాయి గుడికాడ గుడికాడ గుడి దగ్గర
ఎక్కడ? గుడి దగ్గర, కలాయమ్మ గుడి దగ్గర తాగారు. ముందు తాగిన తర్వాత స్టేషన్కి వెళ్ళారా?
ముందు తాగి ముందు అట్ట టెస్ట్కి
స్టేషన్కి వెళ్ళారు.
కడుపులో మాటకు తట్టుకోలేక బాగా
ఓకే ఓకే. అక్కడ నుంచి మిమ్మల్ని హాస్పిటల్కి ఎవరు తీసుకెళ్లారు?
కృష్ణయ్య తీసుకెళ్ళి, constable Krishnaiah
Constable Krishnaiah government hospital తీసుకెళ్లారా?
గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళి
ఓకే. అక్కడ మీకు ఏమైనా ట్రీట్మెంట్ చేశారా గవర్నమెంట్ హాస్పిటల్లో?
ఇంజక్షన్ ఒకటి వేశారు. అది ఉప్పు నీళ్ళు, సాల్ట్ ఉప్పు నీళ్ళు ఇచ్చారు, వాంతి చేసుకునేది.
ఇచ్చారు. తర్వాత ఏం చెప్పారు వాళ్ళు డాక్టర్లు?
అక్కడికి అంబులెన్స్ తీసుకొని పొదలకూరు కానీ ఆత్మకూరుకు పంపిస్తా అని చెప్పారు, అంబులెన్స్ పంపిస్తా అని చెప్పారు.
ఓకే.
మేము ఇక్కడికి వచ్చేసాం.
మీ పేరెంట్స్ వాళ్ళకి ఎవరు ఫోన్ చేశారు?
కృష్ణయ్య ఫోన్ చేసి, కానిస్టేబుల్ కృష్ణయ్య అక్కడ కానిస్టేబుల్స్ ఫోన్ చేసి
కానీ ఫోన్ చేశారు. మీరు అక్కడ ఉన్నారు అప్పటికా?
అక్కడ ఏం చెప్పలేదు.
మారుమూల గ్రామాల ఆదివాసీలకు డోలీ మోతల ఇక్కట్లు తొలగడం లేదు. ఇంకెన్నాళ్ళు ఈ కష్టాలంటే సమాధానం లేని ప్రశ్నగానే మిగిలిపోతోంది. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాల ప్రజల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఇప్పటికే వారికి డోలీనే అంబులెన్స్గా నిలుస్తోంది. ఆసుపత్రికి వెళ్లామంటే సరైన వసతులు ఉండడం లేదు. ములుగు జిల్లా ఏజెన్సీలో డోలీ కష్టాలు తప్పడం లేదు. వెంకటాపురం మండలం గుట్టలపై ఉన్న పామునూరు గ్రామానికి చెందిన మడవి జడమ అనేటువంటి వ్యక్తి తీవ్ర ఆరోగ్యానికి గురయ్యారు. గుట్టలపైకి రహదారి సౌకర్యం లేకపోవడంతో అతి కష్టం మీద డోలీ కట్టి పామునూరు గ్రామం నుంచి బొల్లారం గ్రామానికి 15 కిలోమీటర్లు కాలినడకన మోసుకుని వచ్చి అక్కడి నుంచి ఆటోలో వెంకటాపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అధికారులు స్పందించి ఆ గ్రామానికి తాత్కాలిక మార్గం ఏర్పాటు చేయాలంటున్నారు.
జ్వరం లేదు. ఎప్పుడైంది అది అసలు? పంపించి ఇది అయిపోయిన తర్వాత మంచిగా పడుకో, మంచిగా పడుకో, మంచిగా.
వైకుంఠ ఏకాదశిపై టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. డిసెంబర్ 30 నుంచి 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాలు కల్పించనున్నట్లు టీటీడీ చైర్మన్ తెలిపారు. సీఎం chandrababu ఆదేశాల మేరకు సామాన్య భక్తులకు ప్రాధాన్యత ఇస్తామని పేర్కొన్నారు. మొత్తం 182 గంటల దర్శన సమయంలో 164 గంటలు సామాన్య భక్తులకే కేటాయిస్తామని తెలిపారు. దీంతో సామాన్య భక్తులకు ఎంతో మేలు జరుగుతుందని వివరించారు.
దర్శనం చేయించడం జరుగుతుంది. ఆ రోజు కూడా మా విఐపి దర్శనాలు, ఆర్జిత సేవలు కూడా రద్దయి ఉంటాయి కాబట్టి దాంట్లో ప్రధానంగా మనకి ఉండే 20 గంటల్లో దాదాపు 15.5 గంటలు సామాన్య భక్తులు కేటాయించడం జరుగుతుంది. అందుకే ఈ 3 రోజుల్లో కూడా మనకి టికెట్ ఉన్న వాళ్ళు, అంటే స్లాట్ ఉన్న వాళ్ళు మాత్రమే దర్శనానికి రావాల్సి వస్తుంది. ఈ 3 రోజులు కూడా కంప్లీట్ గా మనం వేరియస్ మోడ్స్ లో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసే అవకాశం కల్పిస్తున్నాం. వివిధ రకాలైన భాషలు వాళ్ళు తెలుగు, తమిళ, కన్నడ, హిందీ, ఇంగ్లీష్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఈ డిప్ ఇవ్వటం జరుగుతుంది. ఈ డిప్లో ఎవరికైతే వస్తుందో వాళ్ళు దర్శనానికి ఈ 3 రోజులు కూడా రావాల్సి ఉంటుంది. తర్వాత సెకండ్ తారీఖు నుంచి అంటే ఫోర్త్ డే నుంచి కంప్లీట్ గా మన సర్వదర్శనానికి అలో చేయడం జరుగుతుంది. ఆ ఫోర్త్ డే నుంచి మనకి ఆన్లైన్ లో 15,000 టికెట్లు అవైలబిలిటీలో ఉంటాయి. అలానే 1000 శ్రీవారిని దర్శనం వస్తాయి. సో దాంట్లో ప్రధానంగా ఏంటంటే నాలుగో రోజు నుంచి మనకి సర్వదర్శనానికి మాత్రము లార్జ్ స్కేల్లో ఇవ్వడం జరుగుతుంది. హైయెస్ట్ దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. దాదాపు 90% టయాన్ని సర్వదర్శనం వాళ్ళకి అవైలబిలిటీలో ఉంటుంది. టోటల్ దర్శనం చేసుకున్న వాళ్ళు దాదాపు 70% పైనే సర్వదర్శనం వాళ్ళు ఉంటారని తెలియజేస్తారు.
బ్రేకింగ్లో చూస్తున్నాం. 2015 గ్రూప్ 2 నోటిఫికేషన్పై హైకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. 2019లో ఇచ్చిన సెలక్షన్ లిస్ట్ రద్దు చేసింది హైకోర్టు. 2015లో గ్రూప్ 2 OMR sheet ట్యాంపరింగ్పై పిటిషన్ వేసింది. ఇక OMR షీట్లు రివాల్యుయేషన్ చేసి మళ్లీ సెలక్షన్ లిస్ట్ ఇవ్వాలని తెలంగాణ హైకోర్టు చెప్పింది. బ్రేకింగ్లో చూస్తున్నాం.
బ్రేకింగ్లో చూస్తున్నాం. 2015 గ్రూప్ 2 నోటిఫికేషన్పై హైకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. 2019లో వచ్చిన సెలక్షన్ లిస్ట్ రద్దు చేసింది హైకోర్టు. ఇక 2015లో గ్రూప్ 2 OMR sheet ట్యాంపరింగ్పై పిటిషన్ దాఖలైంది. OMR షీట్లు రీవాల్యుయేషన్ చేసి మళ్లీ సెలక్షన్ లిస్ట్ ఇవ్వాలని తెలంగాణ హైకోర్టు తీర్పునిచ్చింది.